మనిషి తన మీద తాను నమ్మకం పెంచుకొని దేవుణ్ణి కాదంటే తప్పులేదు, కానీ హేతువు లేకుండా పిడివాదంతో వాదించే మనిషి మాత్రం మూర్ఖుడు. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు thapidharmarao గారు రచించిన దేవాలయాల మీద బూతు బొమ్మలెందుకు అనే పుస్తకం గురించి చదువుకుందాం. అసలు ఈ పుస్తకంలో ఏముంది అని తెలుసుకునే ముందు ఈ పుస్తకాన్ని ఎలాంటి వ్యక్తులు చదవకూడదో ముందుగా చెప్తాను. ఇది నా అభిప్రాయం మాత్రమే. దేవుడంటే అపారమైన నమ్మకం, భక్తి శ్రద్ధలు ఉన్నవాళ్ళు, అలాగే సున్నితమైన మనసు, వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఈ పుస్తకాన్ని చదవకపోవడం మంచిది అనేది నా అభిప్రాయం. ఈ పుస్తకాన్ని 1936లో మొదటి కూర్పు చేయడం జరిగింది. ఈ పుస్తకంలో రచయిత గారు కోవెలంటే ఏమిటి, దేవాలయాల శోభను గదులు, మనలో అభూతు ఏమిటి అనాచారం, కోవెల మీదను లోపలను అభూతు బొమ్మలు ఎందుకు ఉండాలి, ఈ వెంట్రుకలను మొక్కుబడులు ఏమిటి, ఇలాంటి విషయాలన్నింటినీ చర్చించడం జరిగింది thapidharmarao గారు. అసలు కోవెలంటే ఏమిటంటే, రచయిత అభిప్రాయం ప్రకారం ఒక పదం నుంచి ఇంకో పదం పుట్టింది, దీనికంటూ ప్రత్యేకమైన అర్థం లేదని చెప్పడానికి ప్రయత్నించారు. అరవ భాషలో అంటే తమిళంలో కోయిల్ అంటే గుడి అన్నమాట. కో అంటే దేవుడు, సంస్కృతంలో గో అంటారు. ఇల్ అంటే ఇల్లు, కోయిల్ అంటే దేవుడు ఇల్లు. అదే దేవాలయం అన్నారు సంస్కృతంలో. ఏ భాషలో అయినా ఒకటే అర్థం, దేవుడు ఇల్లు అని. అంచేత మన మాట తెలుగులో కోయిల అని ఉండాలి, అలాగే ఉండేదంట కూడా. కానీ కాలక్రమేణా అది వికృత పదంగా మారి కోవెల అనడం మొదలుపెట్టారు. కోహినూరు వజ్రం అసలు పేరు కొల్లూరు వజ్రం. కానీ దానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, నాడార్షా మొఘలు సామ్రాజ్యం దోచినప్పుడు వారికి ఒక పెద్ద వజ్రం మంచి జాతిది కనిపించింది. నాడార్షా మెచ్చుకొని ఏమిటిదనే ఉద్యోగస్తులను అడిగాడు. ఇది కొల్లూరు వజ్రం అండి అని చెప్పారు. నాడార్ష గారు ఏ కోయిలూరు నై కోహినూరు హై అన్నాడంట. ఇది కోయిలూరు వజ్రం కాదు, కోహినూరు అన్నాడంట. నూర్ అంటే కాంతి, కోహి అంటే కొండ, కోహినూరు అంటే కాంతి కొండ అని అర్థం. ఇలాంటి విషయాలే కాక చేతులెత్తి మొక్కే దేవుని దగ్గర నుంచి మనం తినే పిండి వంటల వరకు కూడా ఆ బూతు ఎలా పాకింది అనే విషయాన్ని రచయిత గారు ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది. కోళ్ల చేత బూతు చేయించడం, అశ్వమేధ యాగం గురించి, బహిరంగ సంగమాలు, కామదహనం అంటే ఏమిటి, రవికల పండుగ, పండగనాడు పాత మొగుడేనా అనే సామెత ఎలా వచ్చింది, తల వెంట్రుకల అర్పణ అదే గుండు కొట్టించుకునే ఆచారం ఎలా వచ్చింది, వీటి గురించే కాక నేను చెప్పలేనివి, చెప్పకూడనివి ఇంకా చాలా విషయాల గురించి రచయిత గారు ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది.
వీడియో నచ్చిందా? నచ్చితేనే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.
రచయిత గారు ఈ పుస్తకం ద్వారా ఏం చెప్పాలనుకున్నారు అంటే, దేవతారాధన, దేవుణ్ణి ఆరాధించే విధానంలో పూర్వీకులకి మనకి కాలక్రమేణా చాలా మార్పులు సంతరించాయి. కానీ శాస్త్రాల్లో మాత్రం ఆ మార్పు చేయరు.
ఇప్పుడు ఒక కోవెల కట్టాలంటే ఏ మూలన ఒక మూలన ఒక భూతు బొమ్మ ఉంచాలంటారు. ఒక దేవత విగ్రహం చేయాలంటే దానికి పెద్ద పెద్ద స్థనాలు, అవయవాలు ఉండాలంటారు. అంతేకాని ఆ అభిప్రాయం పోయినాయి కాబట్టి సూత్రాలు కూడా పోవాలి అన్నారు. అదే మనకు వచ్చిన అనర్థం. ప్రపంచమంతా మారిపోతున్న సూత్రం మాత్రం మార్చం. అందుచేత సూత్రాలకి జీవితాలకి మధ్య పర్వతాలు పెరిగిపోతూ ఉంటాయి, సముద్రాలు అడ్డమైపోతుంటాయి. అదే అనర్థం. అదే సుఖజీవనాన్ని అడ్డగిస్తుంది, అభివృద్ధిని అరికడుతుంది. ఇది ఒకదానిలోనూ రెండిట్లోనూ కాదు, మన విద్యలో, మన సంఘ జీవనంలో, మన భోజనాలలో, మన వివాహాలలో, మన చావుల్లో అన్నిటిలోనూ ఈ పాత సూత్రాలు కొత్త జీవనమును ఢీకొంటూనే ఉంటాయి. సూత్రాలను జీవితంతో మేళవించడం మంచి పని. అది జరగనంత వరకు మన గొర్రె మందల్లాగా ఉండాల్సిందే. ఆ సమన్వయం కలిగిందంటే అన్నీ చక్కబడతాయంటారు రచయిత thapidharmarao గారు. సో ఫైనల్గా నేను చెప్పేదేమంటే, చదివిన విషయంలోంచి ఏం తీసుకోవాలి, ఏం పట్టుకోవాలి, ఏ విషయాన్ని వదిలేయాలి అని నాకు తెలుసు అనుకున్న వాళ్ళు విజ్ఞానం కోసం ఈ పుస్తకాన్ని చదవవచ్చు. Thank you for watching. Keep smiling.